అందరికీ నమస్కారం. ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్య వాస్తు మూలాన వచ్చింది, అలాగా ఇలాగా అని అనుకుంటూ ఉంటారు కదా. మరి కొన్ని చిన్ని చిన్ని చిట్కాలు వాడి ఆ మార్పులు తీసుకొచ్చి మంచి ఫలితాలు పొందే అవకాశాన్ని మనం తెలుసుకుంటే పోలా. ఇంటి వాస్తు మార్పులు చేసుకోవాలంటే పెద్ద మార్పులు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కేవలం కొన్ని చిన్న చిన్న మార్పులను ఫాలో అయితే చాలు. ఈ మార్పులను పాటించడం ద్వారా మీరు వాస్తు దోషాలను కూడా నివారించుకోవచ్చట. అనేక సందర్భాల్లో వాస్తు దోషాల వల్ల మన ఇంటిలో సమస్యలు, ఆందోళనలు, మానసిక ఒత్తిడి తలెత్తి మన జీవితం చుట్టూ గందరగోళం ఏర్పడుతుంది. దీని ప్రభావం మన ఆనందాన్ని, ప్రశాంతతను క్రమంగా తగ్గిస్తుంది. అయితే ఈ వాస్తు సమస్యలను పరిష్కరించడానికి చాలా సరళమైన పద్ధతులు ఉన్నాయన్న విషయం గుర్తుంచుకోండి. మరి ఇంటిలో వాస్తుశాస్త్రానికి అనుగుణంగా చేయవలసిన కొన్ని విషయాల గురించి తెలుసుకుందామా? మరి మన వంటగదిలో లైటింగ్ ఉండే దిశ. వాస్తుశాస్త్ర ప్రకారం వంటగది గోపురపు దిశలో ఉండటం అనేది శుభకరం. అయితే ఈ వంటగదిలో సరైన వెలుగులు ఉండటం కూడా చాలా ముఖ్యం. కొన్ని వాస్తు దోషాలను నివారించడానికి మీ వంటగదిలో బల్బులను అమర్చడం అనేది మంచిది. అయితే మన వంటగదిలో ట్యూబ్లైట్లు ఉపయోగించడం కంటే బల్బులను ఉపయోగించండి. ఈ మార్పుల వల్ల వంటగదిలో, ఇంట్లోని ఇతర భాగాలలో సానుకూల శక్తి వస్తుంది. అలాగే మెయిన్ ఎంట్రన్స్ వద్ద గుర్రపు డెక్క. ఇదేంటి గుర్రపు డెక్క అనుకుంటున్నారా? ఇంట్లో ఆనందం, శాంతి కోసం ప్రధాన ద్వారం వద్ద గుర్రపు డెక్కను ఉంచడం చాలా శుభమని వాస్తుశాస్త్రం చెబుతూ ఉంటుంది. ఈ పరిష్కారాన్ని పాటించడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా కాపాడుతుంది. గుర్రపు డెక్కను రెడ్ కలర్ క్లాత్లో ఉంచి ఎంట్రన్స్ వద్ద పైన ఉంచడం మంచిది. మీరు వస్తూ వెళ్తూ ఉంటే తలకు తగలకుండా సెట్ చేసుకోండి.
అంటే మనం దిష్టికాయ అది కట్టుకుంటూ ఉంటాం కదండి, అలాగే స్ఫటిక అవి కడుతూ ఉంటాం కదా. ఈ స్ఫటికలో ఈ గుర్రపు డెక్కను వేసి మనకి కాలువల్లోనూ వాటి దగ్గర అక్కడ ఇక్కడ అన్ని చోట్ల సాధ్యమైనంత వరకు చాలా చోట్ల కనిపిస్తూ ఉంటాయి. ఒక చిన్న ఆకులాగా అది తీసుకొచ్చుకొని దాన్ని మన దిష్టి కట్టుకునే దాంట్లో పెట్టుకుంటే మంచిది అన్నమాట. మీకు ఇప్పుడే చెప్పాను కదా, స్ఫటికం అనేది కూడా ఒకటి, అంటే పటిక బెల్లం అంటారు చూడండి, ఆ టైప్లో ఉంటుంది. ఈ స్ఫటికం అనేది దేనికి ఉపయోగపడుతుంది? నీటిని శుద్ధి చేయడానికి. ఎంతటి మట్టి ఉన్నదైనా సరే కాసేపటికి ఆ మట్టి విరిగి స్వచ్ఛమైన నీళ్లు పైకి తేలతాయన్నమాట. ఇటువంటి దాన్ని మరి మన ఇంటికి దిష్టిగా కట్టుకుంటే ఎంతో మంచి ఫలప్రదంగా కూడా ఉంటుంది. అలాగే ఇంట్లో శారీరక మానసిక శాంతి కోసం కూడా ఇవి కట్టుకోవడం చాలా మంచిది. వాస్తుశాస్త్రంలో స్ఫటికాలను ప్రతికూల శక్తిని తగ్గించడానికి చాలా ప్రభావవంతమైన పద్ధతిగా సూచిస్తూ ఉంటారు కదా. స్ఫటికాలు శక్తి సామర్థ్యం కలిగి ఉండి మీ ఇంటి అంతటా మంచి శక్తిని వ్యాప్తి చేస్తాయి. మీరు ఇంట్లో స్ఫటికాపురాళ్ళు లేదా క్రిస్టల్స్ ఉండేలా చూసుకోండి. ఇవి ఇంట్లో ఉంటే సానుకూల వాతావరణాన్ని సృష్టించడంలో సహాయపడతాయి. వాస్తు దోషాలను సరిచేయడం ఎలాగ మరి? ఇవన్నీ చేసుకుంటున్నాం, బాగానే ఉంది. అందులో గుర్రపు డెక్క పెట్టేది మంచిది, స్ఫటికం ఉంచుకుంటే మంచిది అని అంటున్నాం కదా. మరి గదుల్లో మార్పులు అంటాము, కిటికీలు ఎన్ని ఉండాలి, తలుపులు ఎన్ని ఉండాలి అనుకుంటాం కదా. ఏవి ఎక్కడ పెట్టాలి, ఏ వస్తువులు ఎక్కడ పెట్టాలి అని. మరి ఇలాంటి చిన్న చిన్న కాదు, చాలా పెద్దగానే అనుకుంటూ ఉంటాం. మరి మనం ఈ వాస్తు దోషాలను మరి సరిచేయడం ఎలాగా? ఇంటి వాస్తు దోషాలను సరిచేయడానికి పెద్ద మార్పులు ఏం చేయాల్సిన అవసరం లేదు. కొన్ని చిన్న చిన్న మార్పులు, దిశలను సరిగా అమర్చుకోవడం, పరికరాలను బాగా ఏర్పాటు చేయడం ద్వారా మీ ఇంట్లో శాంతిని కూడా పొందవచ్చు. కొన్నిసార్లు ఇంట్లోని వస్తువులను సరిగ్గా అమర్చడం, వాటిని సరిగ్గా ఉంచడం ద్వారా మీ ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఉదాహరణకి మనం ఈశాన్య మూలల్లో ఒక్కొక్కసారి చూడండి బరువులు అవన్నీ పెట్టేస్తూ ఉంటాం. కానీ అలాంటి పనులు అవి చేయకుండా ఈశాన్యం మూల ఖాళీగా ఉంచుకోవాలి. ప్రతి గదిలో కూడా కాస్త ఖాళీగా ఉండేలా చూసుకోవాలి. అలాగే మనకి పూజ గది ఈశాన్య మూలలో దేవుణ్ణి పెట్టుకోవడం అనేది చాలా మంచి పని అన్నమాట.
వాస్తుశాస్త్రానికి అనుగుణంగా ఇల్లు కట్టుకోవడం. ముందే ఇవన్నీ సెట్ చేసుకుని పెట్టుకుంటే ఇంకా మంచిది కదా. ఇంట్లో మెయిన్ ఎంట్రన్స్, అలాగే వంటగది, వాష్రూము వంటి ప్రదేశాలు వాస్తుశాస్త్రానికి అనుగుణంగా ఉండేలా చూసుకుంటే చాలు. అలాగే ఇంట్లో ఏ ప్రదేశం మధ్యలో లేదా దగ్గరగా పెద్ద పరికరాలు లేకుండా చూసుకోవాలన్నమాట. అలాగే ఇంటి వస్తువులను సరైన దిశలో అమర్చడం శక్తిని సమతుల్యంగా ఉంచేందుకు సహాయపడుతుంది. ఇంట్లో శాంతి పెంచాలంటే ఏం చేయాలి? ఇంట్లో శాంతి, ఆనందం, శ్రేయస్సు పెంచుకోవడానికి కొన్ని ముఖ్యమైన వాస్తు చిట్కాలు పాటించడం అవసరం. ఇంట్లో ప్రతి దిశను సరిగ్గా అమర్చడం, వాస్తుశాస్త్రానికి అనుగుణంగా ఉండటం, వాటి వల్ల ఇంట్లో శాంతి పెరుగుతుంది. చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా ప్రతికూల శక్తిని కూడా తగ్గించవచ్చు. మీ ఇంటి వాస్తు సమస్యలను సులభంగా పరిష్కరించడంలో చాలా సహాయపడుతూ ఉంటాయి ఈ చిన్న చిన్న చిట్కాలన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ చిన్న మార్పులు మీ ఇంట్లో కూడా చేసుకుంటే పోలా. అలాగే ప్రతిరోజు తప్పకుండా మీకు కానీ ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ వస్తే తప్పకుండా ప్రతిరోజు చదువుకోండి. ఎందుకంటే అది మనకి సూర్యుడనేది ప్రత్యక్ష దైవం. ఆయనను ప్రతిరోజు మనం చూస్తూ ఉంటాం. ఆయనే కదా మరి ఈ సృష్టి ఇలా ఉండటానికి కారణం, మనం బతుకుతున్న దానికి కూడా కారణం. అందుకని తప్పకుండా ఈ సూర్యాష్టకం కానీ ఆదిత్య హృదయం కానీ తప్పకుండా ప్రతిరోజు మీ పిల్లలకు కూడా నేర్పించండి, మీరు కూడా నేర్చుకోండి. ఇంతకుముందు చెప్పినవన్నీ ఇంటి దోషాలు తొలగించుకోవడం కోసం, మరి ఇదేమో వంటి దోషాలను తొలగించుకోవడం కోసం అన్నమాట. కాసేపు ఆ సూర్యుడి వెలుగు ఎండలో, పొద్దుటి ఎండలో కాస్త అటు ఇటు తిరగడం కానీ, బయట చిన్న చిన్న పనులు, గడ్డి తీయడం, అలా ఆ పని ఈ పని ఏదో ఒక పని చేయడం, లేకపోతే కాసేపు బయట ఎండలో తిరుగుతూ ఉంటే కాస్త ఆరోగ్యానికి మంచిది. ఎండలో పని చేసుకోవడం అంతకంటే మంచిది మరి.